ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఉరుములు మెరుపుల వర్షాలు, భారీ వర్షాలు మరో 4 రోజులు ఉండే అవకాశం ఉంది. నిన్న మనకు గుంటూరులో 55 మిల్లీమీటర్లు అత్యధికంగా వర్షపాతం నమోదైంది. విజయనగరం 52 మిల్లీమీటర్లు, ఏలూరు 50, శ్రీకాకుళం 48, ఎన్టీఆర్ 44. తెలంగాణ చూసినట్లయితే మెదక్ 146 మిల్లీమీటర్లు, సంగారెడ్డి 135 మిల్లీమీటర్లు, మహబూబాబాద్ 128, నిజామాబాద్ 125 మిల్లీమీటర్లు. గుంటూరులో మనకు ఫిరంగిపురంలో నిన్న వర్షాలు పడటం జరిగింది. అలాగే ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఉరుములు మెరుపులతో ఉన్న వర్షాలు గుంటూరు, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయి ఎక్కువగా. ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ జల్లులు ఉంటాయి. అలాగే తెలంగాణ చూసుకున్నట్లయితే వికారాబాద్, నిజామాబాద్, నిర్మల్, ఖమ్మం, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల్లో, అలాగే భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువ ఉండే పడేందుకు అవకాశాలు ఉన్నాయి. మనకు పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా విస్తరించే అవకాశం ఉంది తెలంగాణ నుంచి. ఈ నెల 19 వరకు అంటే 16, 17, 18 వరకు కూడా భారీ వర్షాలు మనం చెప్పిన గుంటూరు, కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణలో కూడా నిజామాబాద్, నిర్మల్, వికారాబాద్ పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా 19 వరకు కూడా వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి.